ములుగు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లపై పెద్ద పెద్ద వృక్షాలు, చెట్లు రోడ్డుకు ఇరువైపులా పడి రాకపోకలకు అంతరాయం కలుగుతున్నాయి. ఈ చెట్లు పడిన వెంటనే పోలీస్ శాఖ వారు ఎప్పటికప్పుడు అప్రమత్తమై రోడ్ల మీద పడిన చెట్లను తొలగించడం జరుగుతుంది. రోడ్ల
అగో నడి, అగో అగో అరే తాడు గుంజుతుందంటే
మీద చెట్లు పడడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ జామ్ కాకుండా ప్రయాణికులకు ఎవరికి ఇబ్బందులు లేకుండా పోలీస్ యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి రోడ్లపై పడిన చెట్లను తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ గ్రామాలలో కూడా హెచ్చరిక బోర్డులు జారీ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ గమనించగలరు. ఈ యొక్క 2 రోజులు, మరొక 2 రోజులు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ ఒక హెచ్చరిక ప్రజలకు జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదని పోలీస్ శాఖ పదే పదే హెచ్చరిక బోర్డులు జారీ చేయడం జరుగుతుంది. ములుగు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ములుగు పోలీస్ యంత్రాంగం మాత్రం అప్రమత్తంగా పనిచేస్తూ ప్రజలకు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏ శాఖకు ఆ శాఖ, ఏ పరిధిలో ఆ పరిధి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐలు, సిఐలు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి గ్రామస్తులకు మాత్రం హెచ్చరిక బోర్డులు జారీ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా బయటికి రాకూడదు. మత్స్యశాఖారులు మరియు మేకల కాపర్లు ఎవరు కూడా అడవి ప్రాంతానికి వెళ్ళి, కాపర్లు మాత్రం అడవి ప్రాంతాలకు వెళ్ళకూడదు. ఈ 2 రోజులు అప్రమత్తంగా ఉండాలి. మీకు ఎటువంటి అపాయం, ప్రమాదం జరిగిన వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కు మీరు ఆ నెంబర్లకు మీరు కాల్ చేయాలని చెప్పి పోలీస్ శాఖ వారైతే పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు.